వాడు ఏడు ఇప్పుడు?
అదే అదిగో స్మోక్ పడిలే ఓపెన్లో.
Help!
రే మామకు రికాల్ కొట్టరా.
బాగానే
లొకేషన్ మార్క్ చేశాను.
అమ్మ కొట్టు మామ, పని కొట్టు మామ, పని కొట్టు మామ.
I'm recalling a teammate.
అది నువ్వు ఎక్కడ దిగుతావే రీకాల్ ఇస్తే దానికి
పోరా కొడకా పో.
Thanks.
ఒక
ఏ వాడు కూడా రికాల్ అండి. వాడి టీమేట్ ఒకటి దిగింది ఇప్పుడే.
Awesome. Awesome.
అది
దా, అట్ట భయపడే రకం కాదు, అట్ట భయపడే రకం కాదు నేను, రాండి.
ఎలా అమ్మవాడు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అట్ట భయపడే రకం కాదు నేను, రాండి.
ఏ ఇగో ఇంటి మీద దిగింది ఒకడు. ఈ ఇంటి మీద దిగింది ఒకడు.
Enemies ahead. Help!
అబ్బా షార్ట్ గన్ను, అబ్బా షార్ట్ గన్ను,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అబ్బా షార్ట్ గన్ను, అబ్బా షార్ట్ గన్ను.
Enemies ahead.
చా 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 తాపలు ఎక్కువ సారు, తాపలు కాంచి కొట్టు. డోర్ క్లోజ్ చేసుకోండి. దుంకు దుంకు మామతో పాటి దుంకు. కొట్టు, వెనక్కి తిరుగు. కొట్టు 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 కొట్టు. నీ వెనకాల రా వైటుగా, నీ వెనకాల, నీ వెనకాల రా వైటుగా, నీ వెనకాల మామ, నీ వెనకాల మామ పోతున్నాడు వాడు.
ఇలాంటి మనుషులు ఏడున్నారు కూడా కనిపిస్తలే నాకు.
అటు మామ వాడు తిరుగుతాడు,
ఇంకేదో
Awesome.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
వాడు భూచక్రం తిరిగేట్టు తిరుగుతాడు వాడు.
Awesome.
వాడికి భూచక్రం తిరిగేట్టు తిరుగుతాడు మా వాడు. వానికి అర్థం కాలే ఎవడు ఎవడు ఇది.
నువ్వు నిన్ను కొడుతున్నాడు ఆయన.
ఈడు వైట్ గాడు లేక నీ వెనకాల రా, నీ వెనకాల రా.
ఏ మెస్సులు అవి.
కొట్రా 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 కొట్రా. అబ్బా ఏం కొట్టినాడు మామ వైట్ గాడు. ఫుల్ కిల్ చేయరా వాడిని. ఈ నుంచే చెయ్యి, ఈ నుంచే చెయ్యి. అబ్బా ఈడు కదిలి కదిలి సహాడీడు.
ఈడున్నాడు మెట్ల మీద
పో దగ్గర పో, దగ్గర పో, ఎవరు లేరు పో, వాడు ఒక్కడే పో.
Enemies ahead.
ఇంకో అరే లెఫ్ట్లో ఇంట్లో పో, ఇంట్లో పో.
ఇద్దరు ఇద్దరు.
వాడు వేరు వీడు వేరు అబ్బా, నువ్వు అరవద్దు
ఉండు ఉండు వచ్చాడు వాడు, దిగినాడు రా. ఆహా ఆహా అయిపోయి కొట్రా. అబ్బా ఇద్దరిని నాకు చేసినాడు వాడు.
Awesome.
ఇంట్లో పో, ఇంట్లో పో, ఇంట్లోకి పో. అదరా అదరా.
అమ్మ. నువ్వు వాడికి తొందరగా బైక్ వేసుకుని తొందరగా పో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?